Hello viewers, welcome to Suguna populapetti channel. ఈరోజు మనం కందగడ్డ గ్రేవీ చేసుకుంటామండి. చాలా బాగుంటుంది. పెనం పెట్టుకున్నాము. కందగడ్డ బాగా కడిగి పీసులు, చిన్న చిన్న పీసులు చేసి పెట్టుకున్నామండి. పెనంలోకి ఆయిల్ వేసుకున్నా, స్టవ్ ఆన్ చేసుకున్నా, మినప్పప్పు వేసుకున్నా. ఇప్పుడు జీలకర్ర, కొద్దిగా ఆవాలు, బాగా చిటపటలాడాలి. చిటపటలాడుతున్నాయండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటాం కొద్దిగా. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి సన్నగా, అది వేసుకుంటాం. కొద్దిగా సాల్ట్ వేసుకుంటాము. ఆనియన్ కానీ తొందరగా ఫ్రై అవుతాయి. వెల్లుల్లిపాయలు ఒక 10-15 వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. ఇవి కందగడ్డ కర్రీకి చాలా బాగుంటుంది టేస్ట్ తినేటప్పుడు. ఇప్పుడు టమాటా, ఒక పెద్ద టమాటా కట్ చేసి పెట్టుకున్నాము, అది వేసేసుకున్నా. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా మూత పెట్టుకుంటాము. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటామండి. 2 మినిట్స్ అయ్యింది. చూడండి ఎంత బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం కందగడ్డ వేసేసుకుంటాము. కందగడ్డ చిన్న చిన్న పీసులు కట్ చేసి పెట్టుకున్నామండి, పన్నీర్ క్యూబ్స్ లాగా. ఇవి వేసి కొంతసేపు బాగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. పసుపు కొద్దిగా వేసుకుంటాం. పసుపు వేసి బాగా ఇట్లనే ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టుకుంటాము. ఒక 3 నిమిషాలు మూత పెట్టుకుంటాము. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత బాగా కొద్దిగా మెత్తబడుతుందండి గడ్డ. వాటర్ వేయక ముందు ఇట్లా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ధనియా పౌడర్ వేసుకుంటాము. 1.25 స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాం. ఇప్పుడు మిర్చి పౌడర్ మన కారానికి తగినంత వేసుకుంటామండి. ఇది బాగా ఇట్లా ఫ్రై చేసుకుంటాము.
ఇప్పుడు వాటర్ వేసుకుంటాము. మన కర్రీ ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవచ్చు. నాకైతే ఇది మరీ నీళ్ళుగా వద్దండి, కొద్దిగా గ్రేవీ లాగే ఉండాలి. దానికని కొద్దిగా వాటర్ వేసుకున్నాము. గడ్డ మునిగే అంత వాటర్ వేసుకున్నా మూత పెట్టుకుంటాము. బాగా ఉడుకుతుందండి. ఒక 3-4 నిమిషాలు ఉడికించుకొని మూత తీసి చూస్తే ఇట్లుంది. ఇప్పుడు ఉప్పు కానీ చూసుకోవచ్చండి. కారం ఉప్పు చూసుకొని ఏదైనా తక్కువ ఎక్కువైతే మనం సర్దిద్దుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టుకుంటాము. బాగా ఆయిల్ వదిలేంతవరకు బాగా ఉడికించుకుంటాం. చూడండి, ఒక 3 నిమిషాలు ఉడికింది. ఎంత బాగా ఆయిల్ పైకి వచ్చేసింది. మన కర్రీ కానీ రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ కందగడ్డ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి చేసి ఇదే మెథడ్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నానికి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ సర్వింగ్ ప్లేట్లోకి చేసుకుంటాము. చూడండి ఎంత బాగుంది. గడ్డ కానీ బాగా మెత్తగా ఉడికిందండి. మీరు కానీ ఇట్లనే చేసుకోండి. వేడి వేడి అన్నానితో ఎంజాయ్ చేయండి. మేము ఇది కందగడ్డ కర్రీ వేడి అన్నంతోనే ఎంజాయ్ చేస్తామండి ఈరోజు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి, చూస్తుంటేనే నీళ్ళు ఊరుతుంది కదా, చాలా బాగుంటుంది. కొద్దిగా కర్రీ అయినా మనకు చాలండి, దండిగా అన్నంకి కలుపుకొని తినచ్చు. మనం పెరుగన్నానికి కానీ సైడ్ మనం ఇది నంచుకొని తినచ్చండి. రసమన్నానికి పెరుగన్నానికి కానీ చాలా బాగుంటాయి గడ్డలు. ఓకే వ్యూవర్స్, నేను ఈ కర్రీతో ఎంజాయ్ చేస్తాను. మీరు ఇట్లనే చేసుకొని ఎంజాయ్ చేయండి. Okay viewers, bye.